అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా అందరికీ హ్యాపీ సండే. సో కరెక్ట్గా టైం అయితే ఫోర్ ట్వంటీ అయింది. ఇప్పుడే నేను లేచాను. ఈరోజు వీడియోనే ఇదైతే. ఇంకా చాలామంది పొద్దున్న నుంచి మెసేజ్లు చేస్తూ ఉన్నారు, అక్క ఈరోజు వీడియో ఎందుకు పెట్టలేదు అని చెప్పేసి. నేను అసలు వీడియో పెట్టడం మర్చిపోయాను. అండ్ మెయిన్గా నాకు ఒక వన్ వీక్ నుంచి హెల్త్ అంతగా ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవ్వలేదు, ఫీవర్ వచ్చినప్పటి నుంచి కూడాను. సో ఎందుకో బాడీ అంతా పెయిన్స్గా ఉందండి. ఎంతసేపు చుట్టు చుట్టి పడుకొని నిద్రపోదామా అనిపిస్తూనే ఉంది. సో అస్సలు నా వల్ల లే అంటే లేచి పనులు చేసుకునే కూడా అవ్వట్లేదు. ఇంకా అలాగే పిల్లలు ఉన్నారు కాబట్టి లేచి అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు కూడాను సండే కదా, మార్నింగ్ నుంచి వీడియో కూడా పోస్ట్ చేయలేదు అండ్ వీడియో కూడా షూట్ చేయలేదు. సో కరెక్ట్గా ఈవినింగ్ ఒక ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ అవి రెడీ చేసి తినేసి అయితే బాగా నిద్రపోయాను పడుకొని. ఇంకా కరెక్ట్గా ఈవినింగ్ ఒక ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీకి అట్లా లేచేసరికి బయట చల్లగా అనిపిస్తూ ఉన్నింది. సో లేచి వచ్చాను. లేచి వచ్చేసరికి ఫుల్గా వర్షం అయితే పడి ఆగింది. చూసారు కదా ఎంత వర్షం పడిందో. సో నాకైతే ఇంకా నిద్ర వస్తూనే ఉంది. ఎంత నిద్రపోయినా నిద్ర సరిపోవట్లేదు, ఏమైందో తెలియట్లేదు. ఇంకా మధ్యాహ్నం ఏం చేశాను, ఈరోజు సండే కాబట్టి ఏం చేశానో చూపిస్తాను, వచ్చేసేయండి. సో వేడి వేడిగా మధ్యాహ్నం అయితే మంచి టేస్టీ బిర్యానీ అయితే రెడీ చేశాను. పిల్లలు అయితే బిర్యానీ కావాలన్నారు, అందుకని చెప్పేసి అయితే చికెన్ బిర్యానీ చేశాను. సో ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా కుదిరింది ఈరోజు, అందరూ కూడా తిన్నారు మంచిగా. ఇంకా దాంతోపాటు చికెన్ కర్రీ కావాలన్నారు, అది కూడా మరీ నీళ్ళగా కాకుండా ఇట్లా గ్రేవీ లాగా కావాలన్నారు. సో ఇలాగైతే ఫ్రై అలాగే పులుసు ఈ రెండు కాకుండా కొంచెం గ్రేవీ టైప్లో చేశానన్నమాట. ఈరోజు ఏంటో కానీ వంటలన్నీ భలే కుదిరాయి అన్నమాట, మంచిగా తిన్నాము. అండ్ నిన్న చేసిన పాయసం కూడా ఉన్నింది, పెసరపప్పు శనగపప్పు వేసిన పాయసం కూడా ఉంటే ఇంకా అది కూడా తిన్నాము. ఇంకా చేసుకొని తినడంతో పాటు కడగడం పనులు కూడా మనకే ఉంటాయి కదా చేయడంతో పాటు. సో అట్లనే ఇంకా వంట చేసుకుంటూ సగం గిన్నెలు అయితే తోమి కడిగేసి ఇందులో వేసి పెట్టేశాను. ఇంకా సగం ఉన్నాయన్నమాట, అంటే బిర్యానీ వండినవి ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా కడిగి పెట్టేశామంటే మళ్ళీ కొంచెం కిచెన్లో స్మెల్ అవి లేకుండా నీసు వాసన లేకుండా ఉంటుంది. ఈ నాన్ వెజ్ వండినప్పుడు ఏదోలాగా ఉంటుంది కదా కిచెన్ మొత్తం కూడాను. సో కాబట్టి అప్పటికప్పుడు నీట్గా కడిగి పెట్టేసుకున్నాం అనుకోండి, సో బాగుంటుంది. ఇంక ఇక్కడ నా ఫేస్ని అయితే మీరు కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. చెప్పాను కదా ఆల్మోస్ట్ నేను వరలక్ష్మి వ్రతం ముందు హౌస్ క్లీనింగ్ అవి స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నాకు బాడీ అంత సెటరేట్ అవ్వలేదు, ఏదో ఒక ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. మేబీ డిస్ట్ ఏమన్నా అయిపోయిందేమో తెలియట్లేదు. హౌస్ క్లీనింగ్ పనులు, పూజలు, వ్రతాలు ఇవన్నిటిలో ఉన్నాను కదా ఈ మధ్య, ఇంకా అలా ఏమైనా అయిందేమో అని చెప్పి దిష్టి కూడా తీసుకున్నాను, అయినా తగ్గట్లేదు, చూడాలి. ఇంకా మీరు ఈరోజు సండే స్పెషల్ ఏం వంటలు చేశారో కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.